ఈ నెల పంతొమ్మిదిన C M Jaganmohan Reddy doctor B R Ambedkar నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రమైన స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తహసీల్దార్ నాగరాజు పూలమాలలు వేశారు. తర్వాత రాజ్యాంగ ప్రవేశ ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓతో పాటు ఎంపీడీఓ గోపి, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఆయన చేసిన త్యాగాలను స్మరించుకోవడం ఆనందదాయకమన్నారు. ప్రజలు స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించగలుగుతున్నారంటే అది ఆయన వల్లనేనని కొనియాడారు.
మలయజ శీతల సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న ద్రుమదళ శోభిని సుభాషిణి సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఇవన్నీ ఏముంది, ఇవన్నీ నాకు తెలియదు. ఇవన్నీ ఇవన్నీ మనకు సంబంధం లేదు, మనంతా వేరే.
ఈ కార్యక్రమానికి ఇచ్చిన ఆహుతులైనటువంటి ఎంపీపీ గారు మరి మహనీయుని మనం స్మరించుకున్నప్పుడు గట్టిగా క్లాప్స్ కొట్టి
గౌరవమును భారతదేశ ప్రజలకు మేము భారతదేశమును సార్వభౌమ్య సామ్యవాద ధర్మము ఆరాధన తప్పక వనగూర్చు సౌభ్రాతృత్వమును మా సంవిధాన సభయందు సామ్య గణతంత్ర.
ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన రాజ్యాంగ పిత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవడము, ఆయన మహోన్నత కార్యక్రమాల గురించి ఈ యొక్క వారం రోజులు మనము పిల్లలకి పెద్దలకి అందరూ కూడా జ్ఞాపకం చేసుకునే దానికి ప్రవేశపెట్టిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి అందరి తరపున, అధికారుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బై బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం సృష్టించారంటే మనం ఈరోజు స్వతంత్రంగా ఉన్నామంటే ఆయన చేసిన కృషి చాలా ఉంది. కనుక మనకు ప్రతి పాఠశాలలో కూడా, ప్రతి సచివాలయాల్లో కానీ, ప్రతి ఆఫీసులో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్తూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాలని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా మీకు అందరు తెలియజేస్తున్నాను. వీరందరం మనము ఈ యొక్క ప్రజాస్వామ్యంలో సంతోషంగా ఆనందంగా గడుపుతున్నామంటే ఆయన మనకిచ్చిన రాజ్యాంగంలో ఉన్న హక్కులు, విధులు, ఈ యొక్క అన్నిటిని కూడా మనం ఉపయోగించుకుంటున్నాం. కనుక మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. స్వతంత్రంగా ఉన్నాము, మన హక్కులు మనం ఉపయోగించుకున్నాం. ఈ హక్కులన్నిటి కూడా ఆయన చేసిన కృషే. కనుక ఆ రాజ్యాంగంలో ఉన్న ప్రతి అంశాన్ని చదివి ప్రతి ఒక్కరు కూడా ఉత్తీర్ణులై మరొక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీ అందరిలోంచి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు పంతొమ్మిదవ తారీఖు మన గౌరవ ముఖ్యమంత్రులు వర్యులు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. దానికి ముందుగా మనం ఈ ఉత్సవాలని ఈ రోజు నుంచి జరుపుతున్నాం. వరుసగా ఈరోజు మొదలుకొని పద్దెనిమిది వరకు అనేక రకాల కార్యక్రమాల ద్వారా మనం అంబేద్కర్ని స్మరించుకోవడం జరుగుతుంది. మరి అంబేద్కర్ గారి గొప్పతనం గురించి అందరు చెప్పారు. మరి అంబేద్కర్ మన భారత మన దే మన భారతదేశానికి ఒక గొప్ప మేధావిగా, ప్రపంచానికి అత్యంత తెలివైన వ్యక్తిగా కొలంబియా యూనివర్సిటీ ఎప్పుడూ గుర్తించింది. ప్రపంచవ్యాప్తంగా కూడా అత్యధిక పుస్తకాలు చదివిన వ్యక్తి కార్ల్ మార్క్స్. కార్ల్ మార్క్స్ లక్ష ఎనిమిది వేల పుస్తకాలు చదివితే ఆ తర్వాత లక్ష రెండు వేల పుస్తకాలను చదివిన ఏకైక వ్యక్తి మన దేశం నుంచి అంబేద్కర్ గారు. అంటే పుస్తకాలు చదవడమే కాదు, భారతదేశానికి ఆ రోజున్న పరిస్థితుల్లో ఒక మంచి